అవన్నీ మనకేనా?
అంటే కొన్ని కొన్ని ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్కి వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో వచ్చేసరికి మా ఇంటికి సోలార్ అయితే పెట్టించుకున్నాము. ఎలా పెట్టించాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నాకు తెలిసింది ఈ సోలార్ గురించి అయితే మీకు చెప్తాను. సోలార్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి కరెంట్ బిల్ అనేది ఎక్కువగా రాదనమాట. ఇది ఆల్రెడీ గవర్నమెంటే పెట్టుకోమని చెప్పింది, అందుకనే చాలామంది అయితే సోలార్ పెట్టుకోండి అని కూడా అడుగుతూ ఉన్నారు. అయితే మాకు రీసెంట్గానే ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్ అనమాట, సోలార్ పెట్టుకోండి అలాగే సబ్సిడీ కూడా ఇస్తున్నారు అని చెప్పారు. అయితే 3 మంత్స్ అయిందనమాట మేము సోలార్ గురించి మాట్లాడి ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి, అలాగే మన ఇంటికి 3 kV లేకపోతే 5 kVనా ఏది పెట్టుకోవాలి ఏంటి అనేది వాళ్ళు వచ్చి ముందే చూసి చెప్తారనమాట. అలా చెప్పిన 3 మంత్స్కి మనము అప్లికేషన్స్ అవన్నీ ఉంటాయి కదా కొన్ని, అవన్నీ ఫిల్ చేసిన తర్వాత మనకైతే సోలార్ పెట్టుకోవడానికి పర్మిషన్స్ వచ్చినట్లే అనమాట. అంటే పర్మిషన్ అంటే అదే ఇంకా కన్ఫర్మ్ అయిపోయినట్టు. ఇంకా గవర్నమెంట్ నుండి కూడా సబ్సిడీ కూడా మాకు వచ్చింది. అదేంటే ఎంత వచ్చింది ఏంటనేది ఈ వీడియోలోనే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకంటే చూడండి. చెప్పాను కదా సోలార్ గురించి మాట్లాడుకుని 3 మంత్స్ అయిపోయింది అనేసి. 3 మంత్స్ తర్వాత మా ఇంటికైతే ఇలా సోలార్వి రాడ్లని ఇంకా అలాగే ఈ ప్యానల్స్ ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. అది కూడా నైట్ 11:30 అవుతుంది. అందుకని అనమాట మేము దిగలేదు, మా పిల్లలు మాత్రం ముందే దిగి కిందకి వెళ్ళారు. అంటే గేట్ తీసారులేండి, అలా కిందకి వెళ్ళారు. మనకి అప్పటికప్పుడు అయితే ఇది అవ్వదండి, 3 మంత్స్ అయితే పట్టింది మాకు. మాట్లాడిన 3 మంత్స్కి ఓకే అయిందనమాట. ఓకే అయిన తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి వీళ్ళకి ఉంటారు కదండి సేల్స్ చేసేవాళ్ళు, వాళ్ళైతే మాట్లాడి ఇంకెక్కడ తీసుకొచ్చి ఇంక కింద పెడుతున్నారు. ఇంకా మళ్ళీ వీటిని ఫిట్ చేసే వాళ్ళు వేరే అనమాట. వీళ్ళది ఓన్లీ డెలివరీ చేసేసి వెళ్ళిపోవడమేని. అయితే ఈ సోలార్ ప్యానల్స్ అవన్నీ అన్నీ కింద పెట్టేశారు అనమాట. మాది పార్కింగ్ ఉంది కదా, ఇక్కడైతే పెట్టేశారు. ఇది ఫిట్ చేయడానికి నెక్స్ట్ డే వస్తారు మేడం అని కూడా చెప్పారు. ఇంకా అలాగే మా బావ ఫోటో కూడా తీసుకున్నారు. అంటే ఆ సోలార్ ప్యానల్స్ దగ్గర నుంచో పెట్టి ఫొటోస్ కూడా దించారు. ఇంకా కొన్ని సంతకాలు అలాంటివి కూడా పెట్టించుకున్నారు. ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఎర్త్ పౌడరు ఇంకా కావాల్సినవన్నీ అనమాట. అవన్నీ ఇక్కడ రాడ్లు ఇవన్నీ ఇటువైపు పెట్టేశారు. నెక్స్ట్ డే మార్నింగే వచ్చారండి. ఈ సోలార్ ప్యానల్స్ అయితే మాకు మెట్ల మీద నుండి తీసుకెళ్ళకుండా ఇంక ఇలా గొలుసులు కట్టేసి కింద నుండి అనమాట ముగ్గురు మనుషులు అయితే వచ్చారు. ఇలా తీసుకొని వెళ్ళారు.
ఈ సోలార్ ప్యానెల్స్ వచ్చేసరికి 6 అయితే వచ్చాయి. దానికి సంబంధించిన రాడ్లు, ఇంకా అలాగే అడ్డంగా అలా అన్నీ వేస్తారు కదా, రాడ్లు, మీటర్స్ అవన్నీ తీసుకొని వచ్చారు. అవన్నీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇవి మీటర్స్ అనమాట. డేంజర్ అని ఉన్నాయి చూడండి, అంటే వాటికి ఎప్పుడు టచ్ చేయకూడదు అని కూడా రాసున్నాయి. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకైతే జరుగుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళకి అడ్డు లేకుండా కొన్ని కొన్ని అయితే నేను పైకి వచ్చేసి కొన్ని తీసేసాను అనమాట. బట్టలు గిట్లు అన్నీ వేసుంటే అవన్నీ తీసేసాను. ఇంకా సోలార్ ప్యానల్స్ అన్నీ ఇటువైపు అయితే పెట్టారు. అలాగే గేట్ వైపు మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా తీస్తాను. ఎందుకంటే ఆ సోలార్ ప్యానల్స్ అటు నుండే కదా తీసుకొచ్చారు. అటువైపు మొత్తం ఖాళీ చేస్తాను. ఈ రాడ్లు ఉన్నాయి కదా, ఈ సోలార్ ప్యానల్స్కి బిగించినవి అనమాట. అవన్నీ కింద పెట్టారు, చాలా హెవీగా ఉన్నాయి. ఇక్కడైతే పనులు జరుగుతూ ఉన్నాయి. నేనైతే షెడ్ దగ్గరికి వెళ్తాను కదా లంచ్ తీసుకొని, లంచ్ తీసుకెళ్ళి వచ్చేలోగా ఇక్కడైతే సోలార్ ప్యానల్స్ కూడా బిగించేశారు. ఇంకా అందుకని ఆ వీడియో అయితే తీయలేదు. కరెక్ట్గా మేము ఈ డైనింగ్ టేబుల్కి రేకుల్లాగా, అంటే మనం షెడ్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఫిట్ చేయించుకున్నాం అనమాట. ఇవి 6 ప్యానల్స్. ఇంకా అలాగే అట్ల గురించి అవన్నీ చెప్తూ ఉన్నారు. మార్నింగ్ అయితే వాళ్ళు 10కి వచ్చారు, ఈవినింగ్ 4 అయిందనమాట ఇవన్నీ చేసేసరికి. ఇంకా అలాగే దీనికైతే ఇంకా కలెక్షన్ ఇవన్నీ ఇవ్వలేదు మేడం, మళ్ళీ మీటర్ వస్తుంది అని చెప్పారు. ఇంకా అలాగే వాటికైతే ఫిల్లర్స్ వేయమని చెప్తున్నారనమాట.
3 ఫీట్, దానికి 4 ఫీట్.
దీనికి ఎక్కువ
ఈ రెండింటికి 4 ఫీట్, ఈ రెండింటికి 3 ఫీట్ వేయించాలి.
హైట్ బట్టి అంతేనా మీరు చెప్పింది?
ఎందుకంటే అంతే, ఇది హైట్ కదా, 4 ఫీట్ వేపిస్తే తక్కువ అవుతుంది, దానికి 3 ఫీట్ వేపించాలి.
ఓకే. సోలార్కి మొత్తంకి అయితే 2,10,000 20,000 అవుతుంది అనమాట. అయితే మాకు గవర్నమెంట్ నుండి 78,000 అయితే వచ్చింది సబ్సిడీ. మిగతాది మేము కట్టుకోవాలన్నమాట. అది కూడా బ్యాంక్లో నుండి మనము ఈఎంఐ ద్వారా అయితే కట్టుకోవచ్చు. నెలకి 1,500 పడవచ్చు, లేదంటే 2,000, అంటే మనం ఎన్ని సంవత్సరాలు ఎక్స్ట్రా పెట్టుకుంటే అలా అనమాట. అలా అయితే కట్టుకుంటాం మేము. ఇప్పుడు దాకా అయితే మేము స్టార్ట్ చేయలేదు ఇంకా, ఎందుకంటే మేము పెట్టి 1 మంత్ అయింది కాబట్టి. ఇవి ఫిల్లర్స్ వచ్చేసరికి డైరెక్ట్గా స్లాబ్కి అయితే హోల్స్ పెట్టేసి వేశారు. ఇంకా అలాగే కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. అందుకనే ఫిల్లర్స్ ఏమంటున్నారు అంటే గాలి ఏమొచ్చినా సరే పడిపోకుండా ఉండడానికి, అందుకనే ఫిల్లర్స్ అయితే అవి కూడా వేయించాము. ఇంకా అలాగే ఇదంతా ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత మీటర్ కూడా ఇట్లా బిగించారనమాట. నేనైతే వాళ్ళకి అన్నీ అడిగాను, ఏమైనా హెర్త్ కొట్టడం అలాంటివి ఏమైనా జరుగుతాయా అని కూడా అడిగాను. అలాంటివి ఏం ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పారు. కింద పార్కింగ్లో అనమాట ఎర్త్ పౌడర్ అనమాట 2 బస్తాలు వేసేసారు తీసుకొచ్చింది. అప్పుడప్పుడు దీంట్లోనే వాటర్ కూడా వేయమని చెప్పారు. ఇంకా అలాగే ఇక్కడైతే మాకు మట్టి లేదు కదా, ఇసుక తీసేసి, అంటే అక్కడ నాపరాయి ఉందనమాట, ఆ నాపరాయిలు తీసేసి వేసేసారు. ఇంకా అలాగే వారానికి అనమాట, సోలార్ బిగించిన వారానికి ఇది మెయిన్ కలెక్షన్ అనమాట. మీటర్ తీసుకొచ్చి బిగించేశారు. ఈ మీటర్ తీసుకొచ్చి బిగించినప్పుడు కూడా నేను లేను, స్కూల్ నుండి వచ్చాక చూశాను అనమాట.
ఇంకా అలాగే 1 మంత్ పట్టిందండి సోలార్ బిగించిన 1 మంత్కి మేమైతే పిల్లర్స్ వేస్తున్నాము. ఎందుకంటే ఈ మేస్త్రీలు దొరకడం లేదు. చెప్పాను కదా చిన్న చిన్న పనులు అంటే అస్సలు రారు. అందుకని అనమాట మేము మాట్లాడి చేసేసరికి 1 మంత్ అయిపోయింది. సోలార్ బిగించిన 1 మంత్కి అయితే మేము ఈ పిల్లర్స్ వేయిస్తున్నాము. ఎక్కడ గాలి వచ్చిద్దో పడిపోయిద్దో అదొక టెన్షన్ అనమాట. అంటే జాగుపాప ఇలా లైట్గా ఊపంగానే అది ఊగిందనమాట. అప్పుడు నాకు కొంచెం భయం వేసింది. కంపల్సరీ పిల్లర్స్ అయితే వేయించుకోవాలి. అయితే మాకు తెలిసిన వాళ్ళు అనమాట, వాళ్ళ చేతనే ఇంకా ఈ పిల్లర్స్ అయితే వేయించేసాము. అదే కంకర అంటారు కదా, ఇసుక, చిప్స్ అలాగే సిమెంట్ కలిపేసి ఇంకా పిల్లర్స్ లాగా పోస్తారనమాట. మీరు అనుకోవచ్చు సోలార్ పెట్టుకున్నారు కదా ఇంకా కరెంటు బిల్ కట్టే పని లేదేమో అనుకుంటారు. కాదండి, మనకి మినిమం బిల్ వస్తుంది కదా, అంటే 200 ఎంత వస్తే ఆ బిల్లు మాత్రం ప్రతి నెల వస్తుంది, కట్టుకోవాలి. మేమైతే ఇంకా అంటే కరెంటు బిల్ వచ్చిన మధ్యలో కదా మీటర్ బిగించారు, అప్పుడైతే మాకు 700 వచ్చిందనమాట. మాకు ఎప్పుడూ 1000కి అవతలే వస్తుంది. అలాంటిది 700 వచ్చిందంటే నాకు తగ్గిందని అనిపించింది. ఈ మంత్ ఎంత వస్తుందనే తెలిసిద్ది అనమాట. ఎందుకంటే మేము సోలార్ పెట్టి అప్పుడు 1 మంత్ అవుతుంది అంటే మీటర్ బిగించి. ఈ ఫిబ్రవరి మంత్లో బిల్ ఎంత వచ్చింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అంటే షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా అలాగే ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల మనకి ఇంకొక లాభం కూడా ఉంది. మనం ఎప్పుడైనా ఊర్లు వెళ్ళిపోయినా సరే మనకి కరెంట్ అప్పుడు మనం ఎక్కువగా వాడం కదా, అంటే సోలార్ నుండి వచ్చిన కరెంట్ మనం ఎక్కువగా వాడం కదా, అప్పుడు మనకి ఈ మన కరెంటు గవర్నమెంట్ తీసుకొని మనకి డబ్బులు కూడా ఇస్తారనమాట. అలా కూడా అని చెప్పారు. మేమైతే 3 kV అయితే బిగించుకున్నామండి సోలార్ ప్యానల్స్, మా ఇంటికి సరిపోయిద్ది. మేమైతే సోలార్ పెట్టించుకోవడానికి మెయిన్ కారణం మాకు కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది సమ్మర్లో, 2000 పైనే వస్తుంది. అందుకనే ఈ సోలార్ అయితే పెట్టించుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించింది అంటే ప్లీజ్ కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.